Tagore తర్వాత చిరంజీవి ఒక భారీ ఫ్లాప్ చిత్రం నుంచి తప్పించుకున్నారు. కానీ బాలకృష్ణ అదే కథాంశంతో మూవీ చేసి భారీ ఫ్లాప్ సొంతం చేసుకున్నారు. ఆ వివరాలేంటో ఇప్పుడు చూసేద్దాం. నా వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. వీడియోని ఎండ్ వరకు చూసి ఒక లైక్ ఇస్తారు కదూ. అలాగే నా వీడియోస్ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఠాగూర్ లాంటి భారీ హిట్ తర్వాత చిరంజీవి గారు తన తదుపరి చిత్రానికి సంబంధించిన చర్చల్లో ఉన్నారు. ఠాగూర్ తర్వాత ఎలాంటి మూవీ చేయాలి అనే డిస్కషన్స్ జరుగుతున్నాయి. రెండు వేల రెండులో సల్మాన్ ఖాన్ తుమ్కోనా బౌల్ పాయేంగే అనే చిత్రంలో నటించారు. ఈ మూవీ హాలీవుడ్ చిత్రం the long kiss good night అనే మూవీ ఇన్స్పిరేషన్తో వచ్చింది. ఈ చిత్రంలో హీరోయిన్ ఒక సీక్రెట్ ఏజెంట్. తలకి గాయం కావడం వల్ల గతం మర్చిపోతుంది. కానీ ఆమె అలవాట్లు, నేర్చుకున్న విషయాలు తనకే తెలియకుండా అప్లై చేస్తూ ఉంటుంది.
ఆమె
షార్ప్ షూటర్. గతం మర్చిపోయిన తర్వాత కూడా షూటింగ్ మర్చిపోదు. ఈ పాయింట్తో చిరంజీవి కోసం ఒక కథ రాస్తే ఎలా ఉంటుందనే చర్చలు జరిగాయట. హీరో గతం మర్చిపోతాడు, కానీ అప్పటి అలవాట్లు మాత్రం అలాగే ఉంటాయి. చిరంజీవికి కూడా ఈ పాయింట్ నచ్చింది. కథ మొదలు పెట్టమని చెప్పారట. కానీ ఇదే పాయింట్తో బాలకృష్ణ కోసం విజయేంద్ర ప్రసాద్ ఒక కథ రాస్తున్నారని తెలిసింది. ఒకేసారి ఇద్దరు స్టార్ హీరోలు ఒకే పాయింట్తో మూవీ చేయడం కరెక్ట్ కాదని చిరంజీవి ఆ చిత్రాన్ని ఆపేశారు. కానీ బాలయ్య చిత్రం మాత్రం రూపొందింది. అదే విజయేంద్ర వర్మ. ఈ చిత్రంలో బాలయ్య గతం మర్చిపోయిన ఆర్మీ అధికారిగా నటించారు. ఈ చిత్రంలో కథ బాగానే ఉంటుంది, కానీ లాజిక్ లేని కొన్ని సీన్ల వల్ల మూవీ డిజాస్టర్ అయ్యింది. బాలయ్య ఫ్యాన్స్ను కూడా ఈ చిత్రం ఆకట్టుకోలేకపోయింది. దేశభక్తి సన్నివేశాలు కూడా అంతగా పండలేదు. ఈ చిత్రం రిలీజ్ టైంలో మామూలు హైప్ లేదు. సినిమా హిట్ అయ్యి ఉంటే చాలా రికార్డులు బ్రేక్ అయ్యేవి, కానీ అలా జరగలేదు. ఈ చిత్రంలో లయ, సంగీత, అంకిత హీరోయిన్లుగా నటించారు. విజయేంద్ర వర్మ చిత్రం రిలీజ్ టైంలో అరకులోయలో జూనియర్ ఎన్టీఆర్ నరసింహుడు చిత్ర షూటింగ్ జరుగుతుంది. విజయేంద్ర వర్మ చిత్రానికి ఉన్న హైప్, అంచనాల దృష్ట్యా ఎలాగైనా ఫస్ట్ షో చూడాలని జూనియర్ ఎన్టీఆర్ డిసైడ్ అయ్యారట. నరసింహుడు చిత్ర యూనిట్ మొత్తం బాలయ్య చిత్రం చూడాలని అనుకున్నారు. దీంతో అక్కడికే మూవీ ప్రింట్ తెప్పించుకొని చూశారు. బాలయ్య కొండపైకి ఎక్కే ఎంట్రీ సీన్ చూసి ఎన్టీఆర్ ఎగ్జైట్మెంట్ తో విజిల్ కొట్టి గెంతులు వేశాడని అప్పట్లో నరసింహుడు చిత్ర యూనిట్ తెలిపింది. కానీ విజయేంద్ర వర్మ డిజాస్టర్ అయ్యింది. మొత్తంగా చిరంజీవి ఒక బిగ్ ఫ్లాప్ నుంచి ఎస్కేప్ అయ్యారనే చెప్పొచ్చు. Thanks for watching అండి. Please do like and subscribe.